ఆహా, ఎంత చక్కగా అలంకరించారు పేరంటాళ్ళు. కాసేపట్లో చెప్తా నీ పని. ఇదేమిటిది, చెయ్యి ఇంతగా వణుకుతోంది? ఫస్ట్ నైట్ అంటే నా ఒక్కరికేనా? అందరికీ టెన్షన్ ఉంటుందా? ఆహా, పాయల్కి జంజం, అందెల చప్పుడు, గాజుల గలగలలు. ఆహా మధుబాల, నన్ను చంపుకో, చంపేసుకో.
పెద్దల ఆశీర్వాదం తీసుకోకుండా శోభనం జరుపుకుంటే డింగులో టపటపకు పోతామంటండి.
డింగులో టపటపంటే?
అయ్యో కృష్ణ, డింగులో టపటప అంటే నరకమండి, నరకానికి పోతాం.
అంటే పెద్దలకు తెలియకుండా సినిమా హాళ్లలోనూ పార్కుల్లోనూ ఏహం జరుపుకునే వాళ్ళంతా డింగులో టపటపకేనా?
అబ్బా, వాళ్ళ సంగతి మనకెందుకండి. పక్క వాటాలో నిన్న శంకరం మాస్టర్ వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, డాష్ జరుపుకోండి అన్నారు.
అమ్మాయి
అదిగో వచ్చేసారు, రండి రండి రండి. ఈయనే మాస్టారు మా ఆయన. ఆ రోజు మీరు చెప్పారు కదా, మీ ఆశీర్వాదం కోసం డాష్ చేసుకోకుండా ఆగాం.
శుభం. బాగున్నాడమ్మా మీ ఆయన. రింగు రింగుల జుట్టు, చిలక ముక్కు, సున్నా లాంటి నోరు, మంచి పర్సనాలిటీని సెలెక్ట్ చేసుకున్నావు.
Thanks అండి, మమ్మల్ని ఆశీర్వదించండి.
ఆగండి ఆగండి, ఆశీర్వదించే ముందు మీ ఆయన ఒక చిన్న ప్రమాణం చేయాలమ్మా.
చెప్పండి మాస్టర్, లాగించేస్తాను.
పితృదేవతల సాక్షిగా చెప్పు నాయన. పితృదేవతల సాక్షిగా.
జబ్బలక జబ్బలక జుంబే,
ఏంటయ్యా? పితృదేవతల సాక్షిగా.
జబ్బలక జబ్బలక జుంబా,
పితృదేవతల సాక్షిగా.
పితృదేవతల సాక్షిగా,
పిత్ర మాతృదేవతల సాక్షిగా చెప్పు.
మాతృదేవతల సాక్షిగా, జబ్బలక జుంబే,
మాత్ర అమ్మా, అక్షరాలు పలకని వారితో చేసే కాపురం వ్యభిచారంతో సమానం. మాటలు సరిగ్గా రాని వారితో గర్భాధానం జరిగితే అష్టవంకర్లోనే పిల్లలు పుడతారు.
అమ్మో
ఆ తర్వాత నీ ఇష్టం.
అమ్మో, నేను చచ్చిన మంచం ఎక్కను మాస్టారు. ఈ నా మాటలు సరిగ్గా పలికాకే డాష్ నేర్పండి మాస్టారు.
జబ్బలక జుంబే.
రే, ఇక్కడికి వచ్చి పితృదేవోభవ చెప్పు.
చందన బ్రదర్స్, బొమ్మనా శారీ, భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బార్ బత్తి.
ఇవన్నీ అక్కర్లేదురా, పితృదేవో భవ అని చెప్పు చాలు.
మరి జుబలక జంబా,
చిచి, పితృదేవో భవ అని చెప్పరా.
పితృదేవో భవ, పితృదేవో భవ.
అయ్య బాబోయ్, ఎంత పొద్దెక్కి దాకా నెగనేదంటే రాత్రి తెల్లవార్లు నిద్ర లేదన్నమాట. అమ్మాయి గారు, అబ్బాయి గారు, ఏటి మాత్రం మాత్రం అంటున్నారు, నిద్ర మాత్రం కానేటి.
మాత్ర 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 మాత్ర.
అబ్బాయి గారు, అబ్బాయి
పంతులు వెళ్ళిపోయాడు. అమ్మయ్యా, పంతులు వెళ్ళిపోయాడు.
అమ్మాయి గారు ఏరండి?
అమ్మాయి గారు లోపల మంచం మీద గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. ఇంతకీ నువ్వొచ్చావేంటి చెంచమ్మా?
బట్టల కోసం వచ్చానండి.
బట్టల కోసమా? ఎందుకు?
ఏటండి, శోభన బట్టలు మాకు వస్తాయి కదండి.
శోభనం బట్టలు మీకొస్తాయా? ఎందుకు వస్తాయి?
అది రివాజండి. శోభనం సక్సెస్ అయిందో ఫెయిల్యూర్ అయిందో చెప్పేవాళ్ళం మేమే కదండి.
ఎలా చెప్తారు?
ఎలా చెప్తావేటండి?
అయ్యో అబ్బో, జుబలక జుంబా జుబలక జుంబా జుబలక జుంబో.
ఇచ్చేయండి బాబు గారు, పంచి ఇచ్చేయండి బాబు గారు, బాబు గారు ఇచ్చేయండి, ఇచ్చేయండి బాబు గారు, ఇవ్వండి బాబు గారు, ఇవ్వండి, పంచి
ఏమండి
అయ్యయ్యో,
ఇచ్చేయండి బాబు గారు, ఇవ్వండి.
ఏమిటండి ఇది? ఏమని చెంచమ్మా?
ఏమీ లేదండి, బాబు గారిని పంచిమ్మంటే ఏమని అంటున్నారండి.
ఏం జరిగిందని పనిచేస్తారు?
వాయమ్మో, ఈ చిత్రం ఊళ్ళోకి వెళ్ళి చెప్తేనే గాని నా కడుపు తనం తీరదమ్మా.
don't leak the matter.
అమ్మో, అబ్బాయి గారు ఇంగ్లీష్ లో కూడా తిట్టేస్తున్నారు. అమ్మాయి గారు ఏసీ ఊళ్ళోకి వెళ్ళి చెప్పేసి వస్తానండి.
ఏమిట్రా అందరూ వింతగా చూస్తున్నారు నన్ను?
పాపం నువ్వు అదంట కదా.
అదంటే
అదేరా నువ్వు ఇదంట కదా.
ఇదంటే ఏదో అంటే
అదేనో నువ్వు ఏదో అంట కదా.
నువ్వు బృహన్నలంట కదా.
నేను బ్రహ్మణలా?
చూసావా, వాళ్ళకి ఇదే పలకదు.
ఏం కూర్చావురా?
తొమ్మిది నెలల్లో నా భార్య తల్లవుతుంది, నేను మగాడిని నిరూపించుకుంటాను.
ఇదే నా దృఢ నిశ్చయం.
చూసావా, నీకు దృఢ నిశ్చయం అంటే రావట్లేదు అంటే నువ్వు గ్యారంటీగా అదే. వాళ్ళకి ఇదే పలకదు.
మిమ్మల్ని ఏం చేస్తారో చూడండి. ఎంత మాట అన్నారు. రంకటకటకటకట రంకటకట. ఏ నేను బ్రహ్మణలా? ఏంటి యాక్షన్స్ అన్ని అలాగే వస్తున్నాయి? ఓ అమ్మో అమ్మో
ఇంతకాలం మా అసోసియేషన్ లో అందమైన ముఖమే లేదని తెగ ఫీల్ అయిపోయాం, కానీ ఇప్పటికి దొరికావు. ఇదిగో నువ్వు ఉంటే మా సంఘానికే ప్రిస్టేజీ.
ఇదిగో ఈ ఓణి వేసుకో, ఈ బొట్టెట్టుకో.
ఈ పూలు ఎట్టుకో,
సన్నాసులారా,
అయ్యో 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 అయ్యో.
నన్ను అదనుకుంటున్నారా వీళ్ళు? రావే రా, రావే దా.
ఏమండి ఏమండి ఆగండి, ఏమిటండి ఇది?
నన్ను ఆపకు. బయట నన్ను అందరూ అతని ఇదని అక్కాయని గేలి చేస్తున్నారు. నేను ఈ రోజున నేతలు చేసి నా మగతనం నిరూపించుకోవాలి. రా రమ్మంటుంటే.
ఏమండి అబ్బా, నా మాట వినండి, అంత పాపం చేయకండి. మనకి శోభనం జరిగే యోగం వచ్చింది.
యోగం వచ్చిందా? ఎక్కడ?
పొద్దున్న పేపర్లో చదివాను, ఏకో నారాయణనో డాక్టర్ ఉన్నాడట. ఆయన మూగవాళ్ళ చేత కూడా మంత్రాలు పలికిస్తున్నాడట. మీరు వెళ్ళి ఒక్కసారి ఆయన కలిస్తే చాలు, మన శోభనం జరిగిపోతుంది.
ఏకో నారాయణ.
అయ్యా, మా పొట్టివాణ్ణి పురోహితుడు చేయాలనుకుంటున్నా.
అయితే మంత్రాలు నేర్పు, ఎక్కడికెందుకు?
వాడు మోగవాడండి, మీ దగ్గరికి తీసుకొస్తే మాటలు వస్తాయని తెలిసి తీసుకొచ్చా.
మగవాడా? నీ పేరేమిట్రా? మగవాడే రోయ్. అయితే ఫీజు కొంచెం ఎక్కువ వద్దు మరి.
ఎంతైనా పర్వాలేదండి, వాడికి మాట వస్తే చాలు.
అంతేనా? చూడు బాబు, ఇది సరస్వతి రసం. ఒక్క గుక్క తాగామనుకో మంత్రాలు గుట్ల గుట్ల కింద వచ్చేస్తాయి. ఏది కొంచెం తాగు.
చాలు. <laughs> Very good, very good. ఇలాగే ఇప్పుడు చెప్పు. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం.
Very good. వచ్చేసి
ఇదిగోండి.
వెళ్ళు వెళ్ళు. <laughs> నెక్స్ట్.
డాక్టర్ గారు, మీరు మనుషులు కాదు దేవుళ్ళు. నాకు కూడా మంత్రాలు వచ్చే మందు ఇవ్వండి.
స్పష్టంగా మాట్లాడుతున్నాం, ఇంకా మంత్రాలు ఏమిటయ్యా?
నాకు అరుకారం పలకదండి.
ఏ అరుకారం పలకపోతే ఏంటి?
శోభనానికి అరుకారానికి లంకె ఉందండి.
శోభనానికి అరుకారానికి లింకా? ఏది? సుపుత్రుడు అను.
సుపత్రుడు.
సుపుత్రుడు
సుపత్రుడు
కాదయ్యా బాబు, సుపుత్రుడు.
కాదయ్యా బాబు, సుపత్రుడు.
యా సుపుత్రుడా?
ఏ సుపత్రుడు.
నీ బాధ నాకు అర్థమైంది, కానీ నీకు నేను ఏ విధమైన సహాయం చేయలేను.
జంబర జంగో,
ఎందుకంటే నేను పుట్టు మగవాళ్ళకు మాత్రమే మంత్రాలు నేర్పించగలను, మాటలు వచ్చిన వాళ్ళకు ఏమీ చేయలేను. నువ్వు మంత్రాలు నేర్చుకోవాలంటే పూర్తి మగవాడిగా మారిపోవాలి.
ఆ జంగర జంగో. తీరా ఇది నేను తాగాక శాశ్వతంగా తత్తర బిత్తరగా మిగిలిపోతే?
తప్పు నాయన, నా వైద్యాన్ని శంకించకు. ఇది వాక్హీన రసం, ఇది తాగితే మాట పడిపోతుంది. ఇది సరస్వతి రసం, ఇది తాగితే మాట వస్తుంది. అది పదిహేను నిమిషాల్లో. నీ శోభనం కోసం పదిహేను నిమిషాలు మగవాడిగా ఉండలేవు.
నా శోభనం కోసం కేవలం పదిహేను నిమిషాలేమిటి, అరగంటైనా మగవాడిగా ఉండగలను. ఇప్పటికే జనాల్లో నా మీద పలు రకాలైన అనుమానాలు మొలకెత్తుతున్నాయి. ఇవ్వండి డాక్టర్, తాగుతాను.
ఇదిగో తాగు.
ఆ గబ్బు కంపు కొడుతోంది,
మందు కంపు కొట్టకపోతే సువాసన వస్తుందా? తాగవా.
ఎలా తాగను?
ఏంటా చిన్నపిల్లలాగా? ఎలాగే ఎలా తాగాలో చూపిస్తాను. ఇలా తాగాలి.
ఓ అంతేనా?
అయ్యయ్యో, ఏంటండి డాక్టర్ గారు ఇంత పని చేశారు? ఇద్దరు మగవాళ్ళు అయిపోయారు. ఈ మందేమో ఒక్కళ్ళకే పనిచేస్తుంది. మళ్ళీ ఈ మందు తయారు చేయాలంటే అమావాస్య రావాలి. అమావాస్య రోజు మిట్ట మధ్యాహ్నం పన్నెండింటికి రండి, మందిస్తారు మా డాక్టర్ గారు.
టైం పదే అయింది. వాణ్ణి పన్నెండు గంటలకే రమ్మన్నాను. వాడు వచ్చేలోపు ఈ మందు నేను తాగి మంత్రాలు వల్లిస్తాను. వాడి మానాన వాడే పోతాడు.
ఎందుకైనా మంచిది, దేవుడికి దండం పెట్టుకు తాగితే బెటర్ కదా, బెటర్.
అమ్మయ్యేకో నారాయణ, నువ్వు ఇలాంటి కుట్ర పన్నుతావని నాకు తెలుసురా, అందుకే ఒక కుతంత్రంతో వచ్చా. బోలో బోలో స్వతంత్ర, బోలో స్వతంత్ర భారత్ కి జై. అమ్మో నా మాటలు వచ్చేసాయి. జై. నువ్వు తయారు చేసేది నెలకొక్క డోసే అని నాకు తెలుసురా. ఆ ఒక్క డోసు నాకెందుకు ఇస్తావు? అందుకే పన్నాగ పని నేను తాగేశాను. నీ చేత జిల్లేడు పాలు తాగించాను. ఇక శాశ్వతంగా నీ కళ్ళు పోతాయి. అనుభవించు, అనుభవించరా. ఆ లెటర్ పేడ ఇస్తానుండు. రాయ్ రాయరా గుడ్డి వెధవా. నీకు చేసిన నష్టానికి బాబు నా కళ్ళు పోయాయి. నీకొక మందు ఇస్తాను, అది పాలలో కలిపి నీ భార్యతో శోభనం కాని భగవంతుడు చల్లగా చూస్తే ఆ పుణ్యానికి నా కళ్ళు వస్తాయేమో. ఓకే, ఎక్కడ్రా మందు? గుడ్డి వెధవా, ఇవ్వరా. జబలక జుంబా, జుబలక జుంబా జుంబా. సొంత పెళ్ళానికే మత్తు మందు కలిపి బబ్రువాహన చేసుకునే పరిస్థితి తీసుకొచ్చావా మాస్టారు?
అయ్యయ్యో, ఏంటి మంచం మీద కూర్చున్నారు? మీకు మంచం మీద పడుకునే అర్హత లేదు, బయటికి వెళ్ళండి.
అలాగే వెళ్తాను, ఒక్కసారి కూర్చో. ఏమి ఆ మాస్టారి మాటలకు మనం చేసుకునే చేతలకు ఏమైనా సంబంధం ఉందంటావా?
ఉంది,
ఉందా? సరే, ప్రేమతో నీ కోసం పాలు కలిపాను, ఇవైనా తాగుతావా? పిల్లికి పోయమంటావా?
తాగుతానులేండి, ప్రేమతో అంటున్నారుగా, మీరు బయటికి వెళ్ళండి.
ఆహా,
ఏంటి మత్తు వస్తుందేంటి?
వస్తుంది వస్తుంది,
కళ్ళు తిరుగుతున్నాయి.
తిరగాలి తిరగాలి, రావాలి. ఆహా ఆహా మాస్టారు, చుమ్మంది నాదం. ఆహా, పిత్రదేవో భవ, మాతృదేవో భవ, భార్యదేవో భవ. ఆహా, దుప్పటి కప్పుతా. ఆహా.
గట్టిగా అరవకు, జరగాల్సిందంతా జరిగిపోయింది.
అమ్మో అమ్మో, అపచారం జరిగిపోయింది. మాస్టారు మాస్టారు,
ఇప్పుడు ఆయన్నెందుకే డిస్టర్బ్ చేస్తావు?
ప్రాయశ్చిత్తం చేయించుకోవాలండి.
ప్రాయశ్చిత్తమని ఆయన దగ్గరకు వెళ్తే పితృదేవోభవ మాతృదేవోభవ అని వాయించేస్తాడే.
ఏంటి ఇప్పుడు మీరేమన్నారు?
పితృదేవోభవ మాతృదేవోభవ, పితృదేవోభవ మాతృదేవోభవ.
మళ్ళీ అనండి. అయ్యో బాబాయ్, మీరు సరిగ్గా పలికేస్తున్నారండి.
ఆ పితృ మాతృ పితృదేవోభవ మాతృదేవోభవ. ఆహా, దేవుడు ఇక్కడ కనెక్షన్ పెట్టాడన్నమాట. ఇది జరిగింది, పలుకు వచ్చింది. ఇంకా రావేనా సుందరాంగి?
తలుపేసిరండి.
ఇంకా తలుపు లేదు, గిలుపు లేదు, రా. జుమ్మంది నాదం.
పల్ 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 దేశీ పల్ దేశీ జనా నహి. ఆహా, మాటలే కాదు హిందీ కూడా వచ్చేసింది. అంటే రెండో శోభనం కూడా అయిపోయింది.